ఇంత ఇంత పడ్డది మొత్తము. ఆ వై చూడు, మొత్తం వెహికల్ ఎక్కడి నుంచి వచ్చింది అటు గడుగు ఒక్కసారి చూడు జర. టైర్లు రేటు కూడా ఇగో ఇక్కడ వస్తుంది, ఇక్కడ కట్ అవుతుంది వెహికల్
ఇది ఆరు దాకా ఉన్నాయి ఈడ పడుడు.
మొత్తం కంప్లీట్. ఇటు వేసి ఇటు వేసేసారు. అన్న రండి ఇక కొంచెం. ముందుగా చిగురుమామిడి మండల ప్రజలకు, అదేవిధంగా చిగురుమామిడి గ్రామ ప్రజలందరికీ కూడా మా నమస్కారాలు. మనము నిత్యము ఈ రోడ్డు మీద వచ్చేసి గ్రానైట్ లారీలు వచ్చేసి విపరీతమైన ఓవర్ స్పీడ్తో పోవడం వల్ల ఇక్కడ కార్నర్ మీద చిగురుమామిడి శివార్లో ఉన్నటువంటి సీతారాంపూర్ స్టేజ్ వద్ద వచ్చేసి ఇది రెండోసారి ఈ విధంగా రాయి పడడము. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు కానీ, సంబంధిత సంబంధిత అధికారులు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ దీనిపైన చర్యలు తీసుకోవట్లేదు. మేము పలుమార్లు ఇది పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు, ఇష- హుస్నాబాద్ నియోజకవర్గ ఆ, ఎమ్మెల్యే గారు అయినటువంటి వారికి చాలాసార్లు విజ్ఞప్తి చేసినాము. అయినా కూడా నిమ్మకు నీరు పోసినట్టుగా ఉన్నది. ఈ పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ వచ్చిన దగ్గర నుంచి ఈ రోడ్డు మీద గ్రానైట్ అనేది విపరీతమైన గ్రానైట్ మొత్తం గుట్టలన్నీ మొత్తం మాయం చేస్తున్నారు. రోడ్డు మీద ప్రజల ఆ, ప్రజల ఆ, ప్రాణాల ప్రాణాలతోని చెలగాటమాడుతున్న పరిస్థితి చిగురుమామిడి మండల కేంద్రంలో ఏర్పడింది. ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు వెంటనే స్పందించి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి గ్రానైట్ను గ్రానైట్ లారీలను అరికట్టవలసిందిగా చిగురుమామిడి గ్రా చిగురుమామిడి మండలం నుంచి, చిగురుమామిడి గ్రామ ప్రజల నుంచి మనము విజ్ఞప్తి పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఆయన పట్టించుకోవట్లేదు. మరి రేపు ఇక్కడ ప్రమాదం జరిగి ప్రజలు చనిపోయిన తర్వాత ఆయన పట్టించుకుంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనను అడగడం జరుగుతుంది. ఆయన వెంటనే దీనిపై స్పందించి చిగురుమామిడి మండలంలో గ్రానైట్ను నిలిపివేయాలని చెప్పేసి, ఈ గ్రానైట్కు అడ్డు అదుపు లేకుండా పోతున్నది. దీనికి పూర్తి బాధ్యత వచ్చేసి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, ఈ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి చిగురుమామిడి మండల పక్షాన వచ్చేసి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. లేని పక్షంలో చిగురుమామిడి మండలంలోని ప్రజలందరినీ కలుపుకొని ఖచ్చితంగా వచ్చేసి ఇది పొన్నం ప్రభాకర్ గారిని అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం కూడా జరుగుతుంది.